Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. సో ఎవరెవరికి డబ్బులు జమ చేశారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే కనుక ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు నిన్నటి రోజునైతే కనుక కేంద్ర ప్రభుత్వం అయితే కనుక PM Kisan Samman Nidhi పథకం ద్వారా అయితే కనుక మనకు ఈ యొక్క 17వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేశారు. అంటే మనకు PM Kisan పథకం ద్వారా ప్రతి సంవత్సరము 6000 రూపాయలు అనేది 3 విడతల్లో జమ చేస్తారు. ప్రతి విడతకు గాను 2000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికి గాను టోటల్గా 16 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక 17వ విడత డబ్బుల్ని నిన్నటి రోజునైతే కనుక modi వారణాసి పర్యటనలో భాగంగా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా 9.26 కోట్ల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 20,000 కోట్లనైతే నిన్నటి రోజునైతే విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో అందులో భాగంగానే మనకు డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. సో మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది జమ కావడానికి మనకు వారం నుంచి 10 రోజులు అయితే టైం పడుతుంది. సో అలా అయితే కనుక అందరి బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో నిన్నటి రోజున డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక మీరు చెక్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన మీకు డబ్బులు జమ కావాలి అంటే మీరు PM Kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా pmkisan.gov.in వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడ మీకు ఏంటంటే కనుక మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే కనుక ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీని సబ్మిట్ చేస్తే మీకు ఈకేవైసీ కూడా అయితే కనుక కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు పేమెంట్ స్టేటస్ కూడా అయితే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మొత్తంగా ఏపీలో చూసుకుంటే 43.52 లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయల చొప్పున 870 కోట్లనైతే కనుక నిన్న రోజునైతే విడుదల చేశారు. సో మొత్తంగా ఇది మనకు వారం 10 రోజుల్లోపు ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. సో 17వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేశారు. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే కనుక అందరికీ డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో పేమెంట్ స్టేటస్ కూడా అయితే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. డైరెక్ట్ క్లిక్ చేయగానే మీకు పేమెంట్ స్టేటస్ కూడా అయితే కనుక మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఇక ఏపీలో చూసుకున్నట్లయితే కనుక మనకు cm Chandrababu Naidu గారు అయితే కనుక త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి 20,000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు అర్హత ఉన్న అంటే ఇప్పుడు PM Kisan పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా అయితే సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా అయితే కనుక 20,000 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇది విడతల వారీగా జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా దానికి సంబంధించి అంటే మనకు ఇన్స్టాల్మెంట్కి ఎంత డబ్బులు జమ చేస్తారు ఇట్లాంటి డీటెయిల్స్, అదేవిధంగా కొత్త అప్లికేషన్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇదంతా అయితే కనుక త్వరలోనే ప్రారంభం అయితే కానుంది. మ్యాక్సిమం ఈ పిఎం కిసాన్ పథకానికి మీరు అర్హులై ఉంటే ఈ యొక్క అన్నదాత పథకం కూడా మీకు వస్తుందన్నమాట దాదాపుగా అయితే కనుక. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కూడా విధి విధానాలు అయితే విడుదలైతే కానున్నాయి. సో దానికి సంబంధించి కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.